హలో ఎవ్రీవాన్ ఎక్సైటెడ్ ఫర్ టుడేస్ వీడియో గుడ్ చాలా మంది కమెంట్స్లో చక్కగా మాకు నెంబర్స్ పెట్టడం కొంతమంది వాట్సాప్లో మాకు నంబర్స్ పెట్టడం లాంటివి చేశారు ఏజ్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అని అడిగిన అడిగిన క్వశ్చన్కి నా ఇన్ ది థర్డ్ ఎపిసోడ్ ఆఫ్ ద న్యూమలాజికల్ సిరీస్ ఈ రోజు మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే అసలు నంబర్స్ ఎటువంటి ఎఫెక్ట్ని జనరల్గా తీసుకుని వస్తూ ఉంటాయి అండ్ ఎటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి ఈచ్ నంబర్ మనం యాజ్ వీ ప్రోగ్రెస్ ఇన్ అవర్ ఏజ్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ సమ్మన్ ఈస్ ఫిఫ్టీన్త్ ఇస్ బోర్న్ ఆన్ ఆర్ వాస్ బోర్న్ ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ జూన్ ఎవరో ఫిఫ్టీన్త్ జూన్ టూ థౌజండ్ ఇయర్లో పుట్టారు అంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో ఉన్నాము అండ్ ఫిఫ్టీన్త్ జూన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అంతే కదా సో యాజ్ ఐఎమ్ షూటింగ్ టుడే వీఆర్ ఆన్ సెవెంటీన్త్ ఆఫ్ జూన్ సో ఫిఫ్టీన్త్ జూన్ వెళ్ళిపోయింది కాబట్టి సో వాళ్ళ టెక్నికల్ ఏజ్ యాజ్ అ నంబర్ దే ఆర్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అయిపోయింది రైట్ బికాస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో దే హ్యావ్ కంప్లీటెడ్ ద సైకిల్ ఆఫ్ దేర్ ట్వంటీ ఫోర్త్ ఇయర్ కంగారు ఏం లేదు నేను తెలుగులో కూడా చెప్తాను వాళ్ళ ట్వంటీ ఫోర్త్ ఇయర్ అంటే ఇరవై నాలుగవ సంవత్సరాన్ని వాళ్ళు ఈ పర్టిక్యులర్ ఇయర్లో కంప్లీట్ చేసేసారు మొన్న గత రెండు రోజుల క్రితం ఫిఫ్టీన్త్ జూన్ రోజు అంటే వాళ్ళు ఎంటర్ అయిన సంవత్సరం ఏది ఇరవై ఐదవ సంవత్సరం ఎంటర్ అయ్యారు ఇరవై ఐదవ సంవత్సరం ఎంటర్ అయ్యి ఎన్ని రోజులైంది టూ డేస్ అయింది సో ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఇస్ వాట్ ద పర్సన్ ఇస్ లాజికల్లీ అండ్ టెక్నికలీ అండ్ రియలిస్టికలీ ద పర్సన్ ఇస్ రన్నింగ్ అంటే ప్రతిరోజు ద లైఫ్ ఇస్ కంటిన్యూయింగ్ అండి సో మనం ఆ పర్టిక్యులర్ పర్సన్ ఏదైతే ఎక్స్వైజీ ఆ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నామో ట్వంటీ ఫోర్ ఇయర్స్ నిండిపోయిన పర్సన్కి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ రన్ అవుతుంది సో ట్వంటీ ఫోర్త్ ఇయర్ ఈస్ గాన్ బాయ్ సో యూ విల్ నెవర్ సే ఐ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అది ఎప్పుడంటాము అశుభం ఉంది కదా రైట్ ఎప్పుడంటాము ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అని ఇఫ్ దట్ హ్యాస్ ఎండెడ్ అట్ ది ఏజ్ ఆఫ్ ట్వంటీ ఫోర్ సో యు ఆర్ రన్నింగ్ యువర్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ సో ఎప్పుడైనా సరే ఎవరైనా ఏజ్ అడిగినప్పుడు ఆ పర్టిక్యులర్ ఎగ్జాంపుల్ ఏదైతే ది మనం తీసుకున్నామో దట్ ఎక్స్ వైజీ ఈస్ రన్నింగ్ ద ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ అది ఇట్ ఈస్ ఫర్ సమన్ ఎల్స్ టు అండర్స్టాండ్ దట్ యు నో దట్ పర్సన్ హ్యాస్ కంప్లీటెడ్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ అని they will do their automatic calculation you don't have to do the mathematics for them right simple mathematics it is right so i'm running my 25th year i'm running my 35th year for example so um so i will say saying that i am running my 35th year or i am running my so and so year x y z year a b c year so that means i am still running present continuous right manam pass loan this has a very good ఇంటర్ రిలేషన్ విత్ ఎస్ట్రాలజీ న్యూమరాలజీ ఎస్ట్రాలజీ అండ్ వాస్తు ఇవన్నీ ట్రిప్లెట్స్ అండి దే ఆర్ లైక్ ట్రిప్లెట్స్ లైర్ లైక్ త్రీ బేబీస్ టుగెదర్ ఈచ్ బేబీ లేకుండా ఇంకొకళ్ళు ఉండదు దే లైక్ రిఫ్లెక్సివ్ ట్రిప్లెట్స్ రైట్ ఒక బేబీ లేకుండా రెండో బేబీ ఉండదు రెండో బేబీకి ఏమన్నా ఏడుపోతే మూడో బేబీ కూడా ఏడుస్తుంది రైట్ సో ఒక బేబీకి గిచ్చాలనిపిస్తే రెండో బేబీ కూడా రెడీ అయిపోతుంది సో లైక్ వాస్తు సిటింగ్ దేర్ ఎస్ట్రాలజీ ఈజ్ ఆల్సో పింఛింగ్ అండ్ దెన్ న్యూమరాలజీ ఆల్సో సేస్ యామ్ ఆల్సో దేర్ సో అందుకనే ఈ త్రీ సబ్జెక్ట్స్ మీ అందరికీ అర్థం కావడానికి ఈ న్యూమ్ లాజికల్ సిరీస్ అనేది నేను మొదలుపెట్టాను ఐ మీన్ ఐఎమ్ సో షూర్ ఐ ట్రై ట్రై మేక్ ఇట్ వెరీ ఫనీ అండ్ చాలా రియలిస్టిక్గా నేను మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను సో దాట్ నమ్మని వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్ని నమ్మని వాళ్ళు కానివ్వండి అసలు ఎందుకు నమ్మాలి అనుకునే వాళ్ళు కాదు కానివ్వండి ప్రజెంట్ డే జనరేషన్ ఐఎమ్ సో సారీ బట్ యా లాజికల్ అండ్ Uh, which doesn't have a logic uh, but um, you know believe everything i always come with an explanation and not i am always a person uh, who says why uh, or probably the truth behind it uh, but it is never uh, you know um, i will never say saying that um, you know there's no science behind it or anything like that um, సైన్స్ అనేది ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది ఇన్ ఇన్ జనరల్ ఫార్ ఎవ్రీ ఎక్స్ప్లెనేషన్ ఫర్ ఆల్ దీస్ త్రీ సబ్జెక్ట్స్ సైన్స్ ఇస్ వెరీ వెరీ క్లోజ్లీ రిలేటెడ్ టు ఇట్ సో ఇక్కడ ఈ పర్టిక్యులర్ నంబర్ ఏదైతే మనం డిస్కస్ చేసుకుంటున్నామో దాట్ పర్సన్ ఇప్పుడు ఆ ఎక్స్వైజీకి ఏజ్ ఎంత దే ఆర్ రన్నింగ్ దేర్ హీ ఆర్ షీ ఇస్ రన్నింగ్ హర్ ఆర్ హిస్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఓకే సో యూ విల్ ఎక్స్ప్లెయిన్ యువర్ ఏజ్ లైక్ దాట్ నా దిస్ ఎపిసోడ్ విల్ ఎండ్ విత్ అదర్ హోమ్ వర్క్ ఈ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ రన్ చేసే పర్సన్ ఎక్స్ వైజీ ఎవరైతే ఉన్నారో దాట్ ఈస్ టూ ప్లస్ ఫైవ్ ఇస్ సెవెన్ దట్ మీన్స్ నంబర్ సెవెన్ ఈస్ రూల్ దిస్ పర్టిక్యులర్ పర్సన్ ఫర్ దిస్ అవునా సో నంబర్ సెవెన్ ఈ పర్టిక్యులర్ పర్సన్ ని రూల్ చేస్తున్నారు అంటే కేతు ఇస్ ద ప్లానెట్ హూస్ రూల్ దిస్ పర్సన్ ఫార్ ది ఎంటైర్ యువర్ అంటే మనిషి బిహేవియర్ ఎలా ఉంటుంది రైట్ నా ఇది కాకుండా దీన్ని పక్కన పెట్టేసేస్తే ఒక పర్టిక్యులర్ ఇయర్ మొత్తాన్ని సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప ఈ పర్సన్ ఎక్స్ ఎప్పుడు పుట్టాడు టూ థౌజండ్లో పుట్టాడు కదా మనం ఎగ్జాంపుల్ అనుకున్నది సో ఇప్పుడు ఏ ఇయర్ రన్ అవుతుంది టూ ట్వంటీ ఫోర్ రన్ అవుతుంది సో టూ ప్లస్ టూ ప్లస్ ఫోర్ ఇస్ ఎయిట్ రెండు రెండు నాలుగు జోడితే ఎనిమిది వస్తుంది కదా సో ఎయిట్ ఇస్ నంబర్ ఇయర్ సో ఈ ఎయిట్ ప్లస్ ఇతను ఎప్పుడు పుట్టాడు ఈ అమ్మాయో ఈ బాబో ఎప్పుడు పుట్టాడు అనేసుకుందాం అబ్బాయి అనేసి ఎందుకంటే మళ్ళీ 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 అమ్మాయి అబ్బాయి అంటే నేను మనం మర్చిపోతాం సో ఈ అబ్బాయి ఎప్పుడు పుట్టాడు ఫిఫ్టీన్త్ ఆఫ్ జూన్ పుట్టాడు సో వన్ ఫైవ్ సిక్స్ ప్లస్ మంత్ ఏంటి జూన్ సో ఇట్ ఈస్ అ సిక్స్ మంత్ సిక్స్ ప్లస్ సిక్స్ ఇస్ ట్వెల్వ్ అంటే వన్ ప్లస్ టూ ఇస్ త్రీ త్రీ ప్లస్ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్ ఎయిట్ సో త్రీ ప్లస్ ఎయిట్ అనేది ఎంత వస్తుంది నైన్ టెన్ లెవెన్ విచ్ ఇస్ టూ అగైన్ ఈ రెండు నంబర్ కలిపి మనం ఒకే నెంబర్కి జోడిస్తాం సో టూ అంటే పర్సనల్ ఇయర్ నంబర్ ఆఫ్ దిస్ పర్టిక్యులర్ పర్సన్ ఇస్ ఓకే రూల్ చేసే ప్లానెట్ సెవెన్ ఈస్ రన్నింగ్ హిస్ సెవెంత్ ఇయర్ ద హీస్ బీయింగ్ రూల్డ్ బై టూ అంటే ఈ ఇతను ఏజ్ ప్రకారం సెవెంత్ ఇయర్ లో ఉన్నాడు ట్వంటీ ట్వంటీ ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది రైట్ సో ట్వంటీ ఫోర్త్ ఇయర్ అండ్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ రన్నింగ్ అవుతోంది సో సెవెంత్ ఇయర్లో ఉన్న టూ ప్లస్ ఫైవ్ అండ్ ఈ పర్టిక్యులర్ పర్సనల్ ఇయర్ నెంబర్ టూ అలా మీ అందరూ కూడా మీ కరెంట్ ఇయర్స్ మీ పర్సనల్ ఇయర్ నెంబర్ జోడించుకుని పెట్టుకోండి నెక్స్ట్ ఎపిసోడ్ కల్లా మీ పర్సనల్ ఇయర్ నెంబర్ ఎలా జోడించాలి అనేది నేను మళ్ళీ నేర్పిస్తాను కంగారు ఏం లేదు యోర్ డేట్ ఆఫ్ బర్త్ డేట్ ప్లస్ మంత్ Plus current year. Okay? Date plus your month plus current year. Current year. That will be your personal year number. Okay? Wishing you the very best. Good luck.